Ambedkar Konaseema జిల్లాను వర్షాలు వెంటాడుతున్నాయి. గడిచిన నలభై ఎనిమిది గంటలుగా జిల్లాలో ఎడతెరిపిలేని వర్షం కురుస్తుంది. అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. మత్స్యకారులను వేటకు వెళ్లరాదంటూ నిషేధాజ్ఞలు విధించారు. వర్షాలకు జిల్లాలో రెడ్ అలర్ట్ ప్రకటించారు. జిల్లాలో ఎక్కడ చూసినా రోడ్లు జలమయమయ్యాయి. బస్సు స్టేషన్లలో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రయాణికుల రాకపోకలు కూడా తగ్గుముఖం పట్టాయి. రోజువారీ పనులు చేసుకునే వారికి పనులు లేక ఇక్కట్లు పడుతున్నారు. రావులపాలెం, ముమ్మిడివరం మండలాలతో పాటు ఇతర మండలాల్లో కూడా వర్షాలు జోరుగానే ఉన్నాయి. గోదావరి, గౌతమి నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లాను వర్షాలు వెంటాడుతున్నాయి. గడిచిన నలభై ఎనిమిది గంటలుగా జిల్లాలో ఎడతెరిపిలేని వర్షం కురుస్తోంది. అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. మత్స్యకారులను వేటకు వెళ్లరాదంటూ నిషేధాజ్ఞలు విధించారు. వర్షాలకు జిల్లాలో రెడ్ అలర్ట్ ప్రకటించారు. జిల్లాలో ఎక్కడ చూసినా రోడ్లు జలమయమయ్యాయి. బస్సు స్టేషన్లలో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రయాణికుల రాకపోకలు కూడా తగ్గుముఖం పట్టాయి. రోజువారీ పనులు చేసుకునే వారికి పనులు లేక ఇక్కట్లు పడుతున్నారు. రావులపాలెం, ముమ్మిడివరం మండలాలతో పాటు ఇతర మండలాల్లో కూడా వర్షాలు జోరుగానే ఉన్నాయి. గోదావరి, గౌతమి నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి చక్రధర్ అందిస్తారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అంటే మొన్నటి వరకు ఎండలు చాలా దారుణంగా ఉన్నాయి. గడిచిన నలభై ఎనిమిది గంటలుగా వర్షాలు ఎడతెగకుండా పడుతున్నాయి, అలా పడుతూనే ఉన్నాయి. కొద్దిపాటి చినుకులతో మొదలైన వర్షం, అంటే శుక్రవారం పొద్దున్న తొమ్మిది ఆ టైంకి కొద్దిపాటి చినుకులతో మొదలైన వర్షం ఇంకా ఆగలేదు. అప్పటి నుంచి అలా పడుతూనే ఉంది. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. శుక్రవారం రాత్రి ఎనిమిది ఏడు ఆ టైం నుంచి ఇప్పటి వరకు ఇంకా పడుతూనే ఉంది. ఎక్కడ ఒక ఐదు నిమిషాలు కూడా ఎడతెరిపి లేదు, ఎక్కడ ఆగట్లేదు. అయితే భారీ వర్షం కాకుండా ఉదయం నుంచి అలా పడుతూ ఉండడం వల్ల ఇంత నష్టం జరిగింది అని మనం చెప్పలేం. కానీ భారీ వర్షం కాదు, కానీ అలా చినుకుల్లాగా పడుతున్నాయి. దీంతో ఆ ఇలాంటి వర్షం వల్ల జరిగే ఆ దారుణమైన నష్టం ఏంటంటే ఎక్కడా ఎటువంటి కదలిక ఉండదు, ప్రయాణికులు ఎక్కడ వెళ్ళడానికి ఉండదు, బస్సులు పెద్దగా తిరగవు. అలాగే రోజువారీ పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు చాలా మంది. ఈ కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్ కి సంబంధించి కన్స్ట్రక్షన్ కి సంబంధించిన వాళ్ళు కానీ, ఇతర రోడ్డు పక్కన హోటళ్ళు పెట్టుకుని ఆ టిఫిన్లు అమ్ముకునే వాళ్ళు కానీ, ఇతర వ్యాపారాలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ. పైగా ఇంకోటి ఏంటంటే శ్రావణ శుక్రవారం నిన్న, ఆ శ్రావణ శుక్రవారం చివరి శుక్రవారం. దాంతో ఏంటంటే ఈ పూలు పళ్ళు అమ్ముకునే వాళ్ళు జిల్లాలో చాలా ఎక్కువ మంది ఉంటారు. మాకు పొరుగునే కడియం ఉంటుంది, అక్కడి నుంచి విపరీతంగా పూలు వస్తాయి. సో ఈ చిరు వ్యాపారులందరూ కూడా నిన్న నుంచి నిన్న పొద్దున్న నుంచి అసలు వ్యాపారాలు లేక వచ్చిన సామాన్ అంటే పువ్వులు కానీ పళ్ళు కానీ ఇవన్నీ పాడైపోయి చాలా తీవ్ర నష్టంగా ఉన్నారు. ఇదంతా ఒక పక్క జరుగుతుంటే రెండో పక్కన అధికారులు కూడా అప్రమత్తం అయ్యారు. జిల్లా కలెక్టర్ తో పాటు ఇతర రెవెన్యూకి సంబంధించిన అధికారులు కానీ, లంక గ్రామాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి, గోదావరి అవి పొంగుతోంది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం రెవెన్యూ సిబ్బంది, అధికారులు అటువైపు నుంచి చర్యలు తీసుకుంటున్నారు. కలెక్టర్ దగ్గరుండి అన్ని డిపార్ట్మెంట్లతోటి మాట్లాడుతున్నారు. ప్రస్తుతానికి అయితే మత్స్యకారుల్ని వాళ్ళని వేటకెళ్ళొద్దు, ఇది మామూలుగా ప్రతిసారి జరిగేదే, ఇప్పుడు కూడా అలాగే వెళ్ళొద్దు, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి అని చెప్తున్నారు. ఇక పాఠశాలలకు సంబంధించి ఇప్పుడు తొమ్మిది కావస్తుంది కాబట్టి ఇప్పటి వరకు అయితే ప్రకటించలేదు, కానీ ఇప్పుడు ప్రకటించే అవకాశం ఉంది. ఎందుకంటే విపరీతంగా అలా వర్షాలు పడుతూనే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు సెలవు ప్రకటించే అవకాశం ఉంది. ఈ వర్షాలు సాయంత్రం, శనివారం సాయంత్రం అవకాశమే ఉంది. ఎందుకంటే మబ్బు మొత్తం జిల్లాని మబ్బు విస్తరించి ఆవరించి ఉంది. ఇది తగ్గి మళ్ళీ ఎండలు వస్తాయన్నది అంటే కనుక అది ఖచ్చితంగా నాలుగు గంటలు.
Okay, right, thank you for updates Chakravarthi.